ఓం శాంతి. మురళీ డేట్ పద్నాలుగో తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు ఆత్మాభిమానులుగా అవ్వండి. నేను ఆత్మను, శరీరాన్ని కాను. ఇది మొదటి పాఠము. ఇదే పాఠమును అందరి చేత బాగా చదివించండి. ఈరోజు ప్రశ్న, జ్ఞానమును వినిపించే విధానం ఏమిటి? ఏ విధి ద్వారా జ్ఞానమును వినిపించాలి? జవాబు, జ్ఞానము విషయాలను చాలా చాలా సంతోషంగా వినిపించండి. అంతేకాని తప్పదు కదా అన్నట్లుగా కాదు. మీరు పరస్పరం కూర్చుని జ్ఞాన చర్చను చేయండి. జ్ఞానపు మనన చింతనను చేయండి. ఆ తర్వాత ఎవరికైనా వినిపించండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఆత్మకు వినిపించినట్లయితే వినేవారికి కూడా ఎంతో సంతోషం కలుగుతుంది. ఓం శాంతి. బాబా ఆత్మాభిమానులుగా లేక దేహీ అభిమానులుగా అయి కూర్చోండి అని అంటారు. ఎందుకంటే ఆత్మలోనే మంచి లేదా చెడు సంస్కారాలు నిండుతాయి. అన్నింటి ప్రభావము ఆత్మపైనే పడుతుంది. ఆత్మనే పతితము అని అంటారు. పతితాత్మ అని అన్నప్పుడు తప్పకుండా తాను జీవాత్మయే అయి ఉంటుంది కదా. ఆత్మ శరీరంతో పాటే ఉంటుంది. మొట్టమొదట ఆత్మగా అయి కూర్చోండి. ఆత్మయే ఈ ఇంద్రియాలను నడుపుతుంది. గడియ గడియ స్వయాన్ని ఆత్మగా భావించటం ద్వారా పరమాత్మ గుర్తుకొస్తారు. దేహం గుర్తుకొచ్చినట్లయితే దైహిక తండ్రి గుర్తుకొస్తారు. కాబట్టి ఆత్మాభిమానులుగా అవ్వండి అని బాబా అంటారు. బాబా చదివిస్తున్నారు. ఇది మొదటి పాఠము. ఆత్మైన మీరు అవినాశి, శరీరం వినాశి. మనం ఒక ఆత్మ అనే ఈ మొదటి విషయాన్ని స్మృతి చేయకపోతే అపరిపక్వంగా అయిపోతారు. నేను ఆత్మను, శరీరాన్ని కాదు అనే ఈ విషయాన్ని ఈ సమయంలో తండ్రి చదివిస్తారు. ఇంతకుముందు ఎవ్వరూ చదివించేవారు కాదు. ఆత్మాభిమానులుగా తయారు చేసి జ్ఞానాన్ని ఇవ్వడం కోసమే తండ్రి వచ్చారు. హే ఆత్మ, నువ్వు పతితంగా ఉన్నావు, ఎందుకంటే ఇది పాత ప్రపంచము అని మొట్టమొదటి జ్ఞానాన్ని ఇస్తారు.
ప్రదర్శనలు కూడా పిల్లలైన మీరు అనేక మందికి అర్థం చేయిస్తారు, ప్రశ్నోత్తరాలు జరుపుతారు. కాబట్టి ఎప్పుడైతే పగటి సమయంలో మీకు విశ్రాంతి లభిస్తుందో ఆ సమయంలో పరస్పరం కలుసుకోవాలి. ఎవరెవరు ఏమేమి ప్రశ్నలు అడిగారో దానికి తాము ఏ విధంగా అర్థం చేయించారో ఆ సమాచారాన్ని వారిని అడిగి తెలుసుకోవాలి. ఆ తర్వాత వారికి అర్థం చేయించాలి. ఆ విషయంలో అలా కాదు ఇలా అర్థం చేయించాలి అని చెప్పాలి. అర్థం చేయించే యుక్తులు అందరివి ఒకే విధంగా ఉండవు. ముఖ్యమైన విషయము, స్వయాన్ని ఆత్మగా భావిస్తున్నారా లేక దేహంగా భావిస్తున్నారా? అందరికీ తప్పకుండా ఇద్దరు తండ్రులు కూడా ఉన్నారు. దేహదారులు ఎవరైతే ఉన్నారో వారికి లౌకిక తండ్రి ఉన్నారు, అలాగే పారలౌకిక తండ్రి కూడా ఉన్నారు. హద్దులోని తండ్రి అయితే అందరికీ ఒక్కరే. ఇక్కడ మీకు అనంతమైన తండ్రి లభించారు. వారు ఆత్మలైన మనకి కూర్చుని అర్థం చేయిస్తారు. వారొక్కొక్కరు తండ్రి, శిక్షకుడు, గురువు కూడా. వారొక్కరే తండ్రి, శిక్షకుడు, గురువు కూడా. ఇది పక్కా చేసుకోవాలి. మీరు ఎవరికైనా అర్థం చేయించేటప్పుడు వారు ఏ ఏ ప్రశ్నలైతే మిమ్మల్ని అడుగుతారో ఆ ప్రశ్నల గురించి పరస్పరం కూర్చుని చర్చించుకోవాలి. చురుకైన వారు ఎవరైతే ఉంటారో వారు కూడా కూర్చోవాలి. మీకు పగలు సమయం దొరుకుతుంది, భోజనం చేస్తారు కాబట్టి నిద్ర నశ వస్తుందని కాదు. ఎవరైతే ఎక్కువగా తింటారో వారికే నిద్ర వస్తుంది, బద్ధకంగా ఉంటుంది. పగలు ఫలానా వారు ఈ విధంగా అడిగారు, మేము ఈ విధంగా జవాబు చెప్పాము అని పరస్పరం క్లాస్ చేసుకోవాలి. ప్రశ్నలైతే భిన్న భిన్నమైనవి అడుగుతారు, వాటికి యథార్థమైన జవాబు కూడా కావాలి. వారిని ఆకర్షించామా, సంతృప్తి పరిచామా అని కూడా పరిశీలించుకోవాలి. లేకపోతే మళ్ళీ సరిదిద్దుకోవాలి. తెలివైన వారు ఎవరైతే ఉంటారో వారు కూడా కూర్చోవాలి. అంతేకాని భోజనం చేస్తాం కాబట్టి త్వరగా నిద్ర వచ్చింది అని భావించటం కాదు.
దేవతలు చాలా తక్కువగా భోజనం చేస్తారు. ఎందుకంటే సంతోషం ఉంటుంది కదా. కాబట్టి సంతోషం వంటి భోజనం ఇంకేదీ లేదు అని అంటారు. పిల్లలైన మీకు అపారమైన సంతోషం ఉండాలి. బ్రాహ్మణులుగా అవడంలో ఎంతో సంతోషం ఉంటుంది. ఎప్పుడైతే తమకు సంతోషం లభిస్తుందో అప్పుడే బ్రాహ్మణులుగా అవుతారు. దేవతలకు సంతోషం ఉంటుంది కదా, ఎందుకంటే వారి దగ్గర ధనము, మహళ్ళు మొదలైనవన్నీ ఉన్నాయి. కాబట్టి వారి కొరకు సంతోషమే చాలు. సంతోషంలో భోజనాన్ని కూడా చాలా తక్కువగా తింటారు, సూక్ష్మంగా తింటారు. ఇది కూడా ఒక నియమం. ఎక్కువగా తినేవారికి ఎక్కువగా నిద్ర వస్తుంది. ఎక్కువ నిద్ర నష ఉన్నవారు ఎవరికి అర్థం చేయించలేరు కూడా. ఇది తప్పదు అన్నట్లు చెప్తారు. ఈ జ్ఞాన విషయాలను చాలా సంతోషంగా వినాలి, ఇతరులకు కూడా వినిపించాలి. అర్థం చేయించటం కూడా సహజమవుతుంది. బాబా పరిచయంను ఇవ్వడమే ముఖ్యమైన విషయం. బ్రహ్మను గురించైతే ఎవరికీ తెలియదు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు మరియు లెక్కలేనంత మంది ప్రజలు ఉన్నారు. వీరు ప్రజాపిత బ్రహ్మ ఎలా అవుతారు అనేది చాలా బాగా అర్థం చేయించాలి. ఇతడి యొక్క అనేక జన్మల అంత్యంలో అంతిమ వానప్రస్థావస్థలో నేను ప్రవేశిస్తాను అని బాబా అర్థం చేయించారు. లేకపోతే రథం ఎక్కడి నుండి వస్తుంది? రథము అని శివ బాబా కోసమే గాయనం చేయబడింది. రథంలోకి ఎలా వస్తారు అన్న విషయంలోనే తికమక పడతారు. రథమైతే తప్పకుండా కావాలి. అతడు కృష్ణుడైతే కాదు. కాబట్టి తప్పకుండా బ్రహ్మ ద్వారానే అర్థం చేయిస్తారు. పైనుండి అయితే చెప్పరు కదా. బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? నేను ఇతడు ఎవరైతే ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాడో అతనిలోకి ప్రవేశిస్తాను అని బాబా వినిపించారు. ఇతడికి స్వయం తెలియదు, నేను వినిపిస్తాను. కృష్ణుడికైతే రథము అవసరమే లేదు. కృష్ణుడు అని అనడంతో మళ్ళీ భగీరథుడు గుప్తమైపోతాడు. కృష్ణుణ్ణి భగీరథుడు అని అనరు.
అది అతడి మొదటి యువరాజ జన్మ. కాబట్టి పిల్లలు లోలోపల విచారసాగర మదనం చేయాలి. ఇవి శాస్త్రాల్లో వ్రాయబడిన విషయాలు కావు అని పిల్లలకు తెలుసు. విచారసాగర మదనం చేసి కలసమును లక్ష్మికి ఇచ్చేయటం జరిగింది అనేది కూడా యథార్థమే. తాను మళ్ళీ ఇతరులకు తినిపించింది. అప్పుడే స్వర్గద్వారాలు తెరుచుకున్నాయి. కానీ పరంపిత పరమాత్మకు విచారసాగర మదనం చేయవలసిన అవసరమే లేదు. వారు బీజరూపుడు. వారిలో జ్ఞానం ఉంది. జ్ఞానం వారికే తెలుసు మరియు మీకు కూడా తెలుసు. ఇది ఇప్పుడు తప్పకుండా బాగా అర్థం చేయించాలి. అర్థం చేసుకోకుండా దేవతా పదవిని ఎలా పొందుతారు? బాబా ఆత్మను రిఫ్రెష్ చేసేందుకు వారికి అర్థం చేయిస్తారు. మిగిలిన వారెవ్వరికీ ఏమీ తెలియదు. ఇప్పుడు మీ లంగరు భక్తి మార్గం నుండి తొలగిపోయింది. ఇప్పుడు జ్ఞాన మార్గంలోకి వెళ్ళింది. నేను మీకు ఏ జ్ఞానాన్నైతే ఇస్తానో అది ప్రాయలోపమైపోతుంది అని బాబా అంటారు. ఒకరు నిరాకార తండ్రి, ఇంకొకరు సాకార తండ్రి. చాలా బాగా అర్థం చేయించటం జరుగుతుంది. కానీ మాయ ఎలాంటిది అంటే అది ఆకర్షించి దుర్గంధంలోకి తీసుకువెళ్తుంది. పతితులుగా అయిపోతారు. పిల్లలు, మీరు కామచితిపైకి ఎక్కి పూర్తిగా శ్మశానంలోకి వచ్చేస్తారు. మళ్ళీ ఇక్కడే తప్పకుండా స్వర్గం ఏర్పడుతుంది. అర్ధకల్పం స్వర్గం నడుస్తుంది మరియు అర్ధకల్పం శ్మశానం నడుస్తుంది. ఇప్పుడు అందరూ ఇంకా శ్మశాన యోగ్యంగా అవ్వనున్నారు అని బాబా చెప్తారు. మెట్ల చిత్రంపై కూడా చాలా బాగా అర్థం చేయించవచ్చు. ఇది పతిత రాజ్యం. దీని వినాశనం తప్పకుండా జరగనుంది. ఈ భూమిపై ఇప్పుడు శ్మశానం ఉంది. మళ్ళీ ఇదే ప్రపంచం మారిపోతుంది. అనగా ఇనపయుగం నుండి స్వర్ణయుగ ప్రపంచం వస్తుంది. మళ్ళీ రెండు కళలు తక్కువైపోతాయి. తత్వాల యొక్క కళ కూడా తగ్గిపోతూ ఉంటుంది. దానివలన ఉపద్రవాలు వస్తాయి. మీరందరికీ బాగా అర్థం చేయిస్తారు. అర్థం చేసుకోకపోతే వారు గవ్వతుల్యంగా ఉన్నట్లే, ఏ విలువ లేదు.
ఈ విలువను తండ్రియే కూర్చుని అర్థం చేయిస్తారు. వజ్రతుల్యమైన జన్మ అనే గాయనం కూడా ఉంది. మీకు కూడా ఇంతకు ముందు తండ్రిని గురించి తెలియదు. మీరు గవ్వతుల్యంగా ఉండేవారు. ఇప్పుడు తండ్రి వచ్చి వజ్రం వలె తయారు చేస్తారు. తండ్రి ద్వారానే వజ్రం లాంటి జన్మ లభిస్తుంది. మళ్ళీ గవ్వతుల్యంగా ఎందుకైపోతారు? మీరు ఈశ్వరీయ సంతానం కదా. ఆత్మలు మరియు పరమాత్మ ఎంతో కాలంగా వేరుగా ఉన్నారు అనే గాయనం కూడా ఉంది. ఎవరైతే అక్కడ శాంతిధామంలో ఉంటారో అప్పుడు ఆ మిలనంలో లాభమేమీ ఉండదు. అది కేవలం పవిత్రత మరియు శాంతి స్థానము. ఇక్కడైతే మీరు జీవాత్మలుగా ఉంటారు మరియు తన శరీరం లేని తండ్రి అయిన పరమాత్మ శరీరాన్ని ధారణ చేసి పిల్లలైన మిమ్మల్ని చదివిస్తారు. మీకు తండ్రిని గురించి తెలుసు మరియు మీరు తండ్రి అని అంటారు. దాంతో బాబా పిల్లలు అని అంటారు. లౌకిక తండ్రి కూడా హే పిల్లలు రండి, మీకు మిఠాయి తినిపిస్తాను అని అంటాడు కదా. దాంతో పిల్లలందరూ పరిగెడతారు. అలాగే హే పిల్లలు రండి, నేను మిమ్మల్ని వైకుంఠానికి అధిపతులుగా తయారు చేస్తాను అని ఈ తండ్రి కూడా అంటారు. దాంతో అందరూ పరిగెడతారు. పతితులైన మమ్మల్ని పావనంగా తయారు చేసి పావన ప్రపంచానికి విశ్వాధిపతులుగా తయారు చేసేందుకు రండి అని వారిని పిలుస్తారు. మరి నిశ్చయం ఉన్నట్లయితే అది జరుపుకోవాలి కదా. పిల్లలే పిలిచారు, నేను పిల్లల కోసమే వస్తాను. మీరు నన్ను పిలిచారు అని నేను పిల్లలతోటే అంటాను. ఇప్పుడు నేను వచ్చాను. పతిత పావనుడు అని కూడా తండ్రినే అంటారు కదా. గంగా మొదలైన వాటి నీటి ద్వారా మీరు పావనంగా అవ్వలేరు. అర్ధకల్పం మీరు తప్పుగా నడిచారు. భగవంతుణ్ణి వెతుకుతారు, కానీ అది ఎవరికీ అర్థం కాదు. హే పిల్లలు అని బాబా అంటారు. కాబట్టి పిల్లల నోటి నుండి కూడా అదే ఉల్లాసంతో హే బాబా అని అనాలి. కానీ అంత ఉల్లాసంతో అనడం లేదు. దీన్ని దేహాభిమానం అని అంటారు.
దీనిని దేహాభిమానము అని అంటారే కానీ దేహీ అభిమానము అని అనరు. ఇప్పుడు మీరు బాబా సమ్ముఖంగా ఉన్నారు. అనంతమైన తండ్రిని స్మృతి చేయడం వల్ల అనంతమైన రాజ్యాధికారం కూడా తప్పకుండా గుర్తుకొస్తుంది. ఇలాంటి తండ్రిని ఎంత ప్రేమగా స్మృతి చేయాలి. బాబా మీరు పిలవడం వల్ల వచ్చారు. డ్రామానుసారంగా ఒక్క నిమిషం కూడా ముందు వెనక అవ్వదు. ఓ గాడ్ ఫాదర్, దయచూపించు, ముక్తిని ప్రసాదించు. మేమందరం రావణుని సంఖ్యలో ఉన్నాము, మీరు వచ్చి మార్గదర్శకునిగా అవ్వండి అని ఇలా అందరూ పిలుస్తారు. కాబట్టి తండ్రి మార్గదర్శకునిగా కూడా అవుతారు. అందరూ వారిని ఓ లిబరేటర్, ఓ గైడ్, మీరు వచ్చి మాకు మార్గదర్శకునిగా అవ్వండి, మమ్మల్ని కూడా మీ తోడుగా తీసుకువెళ్ళండి అని పిలుస్తారు. ఇప్పుడు మీరు సంగమంలో నిల్చున్నారు. తండ్రి సత్యుగ స్థాపన చేస్తున్నారు. ఇప్పుడు ఇది కలియుగం. కోట్లాది మంది మానవులు ఉన్నారు. సత్యుగంలో కేవలం కొద్దిమంది దేవీ దేవతలే ఉండేవారు. మరి తప్పకుండా వినాశనం జరిగి ఉంటుంది కదా, అది కూడా మీ ముందు ఉంది. విజ్ఞాన గర్వం ఉన్నవారు తమ బుద్ధి ద్వారా ఎన్నో తెలివితేటలను చూపిస్తూ ఉంటారు అనే గాయనం కూడా ఉంది. వారు యాదవ సంప్రదాయులు. మళ్ళీ హిస్టరీ పునరావృతం అవ్వనుంది. ఇప్పుడు మళ్ళీ సత్యుగ చరిత్ర పునరావృతమవుతుంది. మేము కొత్త ప్రపంచంలో ఉన్నత పదవిని పొందడానికి పురుషార్థం చేస్తున్నాము అని మీరు భావిస్తారు. పవిత్రంగా తప్పకుండా అవ్వాలి. ఈ పతిత ప్రపంచ వినాశనం తప్పకుండా జరగాలి అని మీరు భావిస్తారు. మీ పిల్లలు మొదలైన వారు జీవించి ఉండరు. అలాగే ఎవరు వారసులుగాను అవ్వరు. అలాగే పెళ్ళిళ్ళు మొదలైనవి జరగవు. ఎంతో పోయింది, ఇంకా కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది. కొద్ది సమయమే ఉంది, దాని లెక్క కూడా ఉంది. ఇంతకుముందు అలా అనేవారు కాదు. ఇప్పుడు కొద్ది సమయమే ఉంది. మొదటి వారు ఎవరైతే శరీరాన్ని వదిలి వెళ్ళారో వారు నెంబర్ వారీగా పురుషార్థానుసారంగా జన్మ తీసుకున్నారు. కొంతమంది ఇక్కడికి వచ్చి ఉంటారు కూడా.
కొందరిని చూస్తే వీరు ఇక్కడి నుండి వెళ్ళిపోయిన వారే అని కూడా అనిపిస్తుంది. వారికి జ్ఞానం లేకుండా అంత ఆనందం కలగదు. మేము ఇక్కడికి వస్తాము అని తమ తల్లిదండ్రులతో కూడా అంటారు. ఇవి చాలా సహజంగా అర్థం చేసుకోవలసిన విషయాలు. వినాశనం తప్పకుండా జరగవలసిందే. యుద్ధాల ఏర్పాట్లను కూడా మీరు చూస్తున్నారు. వీరి సగం ఖర్చు ఈ యుద్ధ సామాగ్రిలోనే ఖర్చు అవుతుంది. ఏరోప్లేన్లు మొదలైన వాటిని ఎలాంటివి తయారు చేస్తారంటే ఇంట్లో కూర్చుని మొత్తం అన్నీ అంతమైపోతాయి అని అంటారు. ఇలాంటి వస్తువుల్ని తయారు చేస్తూ ఉంటారు. ఎందుకంటే హాస్పిటళ్ళు మొదలైనవైతే ఉండవు కదా. డ్రామాలో ఇది కూడా బాబా యొక్క రహస్య ప్రేరణ లభించినట్లుగానే ఉంటుంది. అది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. రోగగ్రస్తులుగా అయ్యే విధంగా అవ్వకూడదు అని భావిస్తారు. అందరూ మరణించవలసిందే. రాముడు పోయాడు, రావణుడు పోయాడు. ఎవరైతే యోగంలో ఉంటూ ఆయుష్ను పెంచుకుంటారో వారి ఆయుష్ తప్పకుండా పెరుగుతుంది. సంతోషంగా స్వ ఇచ్ఛతో శరీరాన్ని వదిలివేస్తారు. బ్రహ్మజ్ఞానులు బ్రహ్మంలోకి వెళ్లేందుకు అలాగే సంతోషంగా శరీరాన్ని వదిలివేస్తారు అని చూపిస్తారు. కానీ అలా ఎవ్వరూ బ్రహ్మములోకి వెళ్ళరు. అలాగే పాపాలు కూడా అంతమవ్వవు. మళ్ళీ పునర్జన్మలను ఇక్కడే తీసుకుంటారు. నన్ను ఒక్కడనే స్మృతి చెయ్యండి, ఇంకెవ్వరిని స్మృతి చేయకండి. ఇదే పాపాల్ని అంతం చేసుకునేందుకు యుక్తి అని బాబా తెలియజేస్తారు. లక్ష్మీనారాయణులు కూడా స్మృతి చేయకూడదు. ఈ పురుషార్థం ద్వారానే మనము ఆ పదవిని పొందుతున్నామని మీకు తెలుసు. స్వర్గ స్థాపన జరుగుతోంది. మనం ఆ పదవిని పొందడానికి నెంబర్ వారీగా పురుషార్థమనుసారంగా చదువుతున్నాము. మరి రాజ్యవంశం ఏదైతే నడుస్తుందో దానిని బాబా ఈ సంగమయుగంలో ఇప్పుడే స్థాపన చేశారు. మీరు ఉపన్యాసం కూడా ఎలా చెప్పాలి అంటే దానితో అది ఎవ్వరి బుద్ధిలోనైనా కూర్చుండిపోవాలి. ఈ సమయంలో మనం ఈశ్వరీయ సాంప్రదాయాలుగా మరియు ప్రజాపిత బ్రహ్మ ముఖవంశావళి సోదరి సోదరులుగా ఉన్నాము.
ఆత్మలమైన మనమందరము సోదరులము. బ్రహ్మకుమారి కుమారుల వివాహము జరగదు. ఎలా పడిపోతారో కూడా బాబా అర్థం చేయిస్తారు. కామాగ్ని తగలబెడుతుంది. కానీ ఒక్కసారి నేను పడిపోతే చేసిన సంపాదనంతా అంతమైపోతుంది అనే భయం ఉంటుంది. కామం ద్వారా ఓడిపోతే పదవీ భ్రష్టులుగా అయిపోతారు. సంపాదన ఎంత ఉన్నతమైంది. మనుష్యులు కోటాను కోట్లు సంపాదిస్తారు, కానీ కొద్ది సమయంలో అదంతా అంతమవ్వనున్నది అని వారికి కూడా ఏం తెలుసు? ఈ ప్రపంచం అంతమవ్వనున్నది, మమ్మల్ని ఎవరో ప్రేరేపిస్తున్నారు, దాంతో మేము తయారు చేస్తున్నాము అని బాంబులు తయారు చేసేవారికి కూడా తెలుసు. ఈ ప్రపంచం అంతమవ్వనున్నది, మమ్మల్ని ఎవరో ప్రేరేపిస్తున్నారు, దానివలన మేము తయారు చేస్తున్నాము అని బాంబులు తయారు చేసేవారికి కూడా తెలుసు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కోసం ముఖ్యమైన పాయింట్స్. మొదటి పాయింట్, జ్ఞానాన్ని లోపల నింపుకోవాలి, అంటే విచార సాగర మంథనం చేయాలి. పరస్పరం జ్ఞానం యొక్క ఆత్మిక సంభాషణ చేసి ఆ తర్వాత ఇతరులకు అర్థం చేయించాలి. బద్ధకాన్ని వదిలివేయాలి. రెండో పాయింట్, దేహి అభిమానులుగా అయ్యి ఎంతో ఉల్లాసంగా బాబాను స్మృతి చేయాలి. మేము గవ్వల నుండి వజ్రాలుగా ఎందుకు బాబా దగ్గరకు వచ్చాము అనే నషలోనే సదా ఉండాలి. మనము ఈశ్వరీయ సంతానం. ఈరోజు వరదానము, జ్ఞాన సూర్యుడు జ్ఞానచంద్రునికి సహచరులుగా అయ్యి రాత్రిని పగలుగా తయారు చేసే ఆత్మిక జ్ఞాన సితార భవ. జ్ఞాన సూర్యుడు జ్ఞానచంద్రునికి సహచరులుగా అయ్యి రాత్రిని పగలుగా తయారు చేసే ఆత్మిక జ్ఞాన సితార భవ.
ఏ విధంగా ఆ నక్షత్రాలు రాత్రిపూట ప్రత్యక్షమవుతాయో అలాగే ఆత్మిక జ్ఞాన సితారలు ప్రకాశిస్తున్న సితారలైన మీరు కూడా బ్రహ్మరాత్రిలో ప్రత్యక్షమవుతారు. ఆ సితారలు రాత్రిని పగలుగా తయారు చెయ్యవు. కానీ మీరు జ్ఞానసూర్యుడు జ్ఞానచంద్రునికి సహచరులుగా అయ్యి రాత్రిని పగలుగా తయారు చేస్తారు. అవి ఆకాశ సితారలు, మీరు ధరిత్రి సితారలు. అవి ప్రకృతి శక్తులు, మీరు పరమాత్మ సితారలు. ఏ విధంగా ప్రకృతి తారామండలంలో అనేక రకాలైన సితారలు ప్రకాశిస్తూ కనిపిస్తూ ఉంటాయో అలాగే మీరు పరమాత్మ తారామండలంలో ప్రకాశిస్తున్న ఆత్మిక సితారలు. స్లోగన్: సేవా ఛాన్స్ లభించటము అనగా ఆశీర్వాదాలతో ఒడిని నింపుకోవటము. సేవా ఛాన్స్ లభించటము అనగా ఆశీర్వాదాలతో ఒడిని నింపుకోవటము. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్ బాబా చెప్తున్నారు, ఎంతగా ఒకరికొకరు సమీపంగా వస్తూ ఉన్నారో అంతగా ఒకరికొకరు గౌరవాన్ని ఇచ్చుకుంటూ వెళ్ళండి. ఎంతగా గౌరవాన్ని ఇస్తారో అంతగా మొత్తం విశ్వం మీ అందరినీ గౌరవిస్తుంది. గౌరవం ఇచ్చినట్లయితే గౌరవం లభిస్తుంది. మరియు గౌరవం ఇవ్వడం వలన సంస్కారాల మిలనం కూడా సహజంగా అవుతుంది. ఓం శాంతి.